మంగళవారం నాడు బీజేపీ హవేలీఘన్పూర్ మండల శాఖ తరఫున మెదక్ ఆర్టీసీ డిపో మేనేజర్ సురేఖకు హవేలీఘన్పూర్ మండల కేంద్రంలో ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కువ స్టాప్ నిలపాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మధ్యాహ్నం 12:30 గంటలకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ మేరకు ఎంపీ రఘునందనరావు మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వదలపల్లి శ్రీనివాస్, జిల్లా జనరల్ సెక్రటరీ రంజిత్ రెడ్డి, జిల్లా నాయకులు ఎమ్మెల్యన్ రెడ్డి, శ్రీపాల్, నవీన్ చారి, శంకర్చారి, మండల ప్రధాన కార్యదర్శి ఎన్ శ్యామ్, మండల కార్యదర్శి సురేంద్ర గౌడ్, మండల నాయకులు రూపేందర్, సత్యం, సోషల్ మీడియా నవీన్, ఏవైఎం విష్ణు, అధ్యక్షులు వేణు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెదక్ పట్టణంలోని రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సంబంధించిన డిఎం గారిని కలవడం జరిగింది. ఎందు గురించి అంటే ఇక్కడ కూతవేటు దూరంలో ఉన్నటువంటి హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో ఎక్స్ప్రెస్ స్టాపు లేదు. కారణం ఏంటంటే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ కానీ, అంటే డైట్ కేంద్రం కానీ, జిల్లా శిక్షణా కేంద్రం కానీ, అదేవిధంగా కాలేజీలు, అదేవిధంగా మొన్నటికి మొన్న మండల కేంద్రం అయి చాలా పెద్ద ఎత్తున ఆ యొక్క విస్తరించింది. కాబట్టి అక్కడ నిజామాబాద్ నుంచి కానీ, కామారెడ్డి నుంచి కానీ ఈ మెదక్ పట్టణానికి తరచుగా ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. విద్యార్థులు కూడా అక్కడ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ మెదక్ పట్టణానికి రావాలి అంటే మధ్యలో ఉన్నటువంటి హవేలీ ఘన్పూర్లో దిగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ విషయమై ఈరోజు మెదక్ డిఎం గారికి అయితే మేము పార్టీ తరఫున మన ఎంపీ గారు అయినటువంటి రఘునందన్ రావు గారికి ఈ యొక్క విషయం విన్నవించుకుంటే అతను ఒక లెటర్ ద్వారా మీరు వెళ్ళి డిఎంని కలవండి అని చెప్పేసి లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మెమోరాండం తీసుకొని ఈరోజు డిఎం ఆఫీస్ కాడికి వచ్చినాం. మేడం గారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు. అదేవిధంగా నిజామాబాద్కి సంబంధించినటువంటి రీజనల్ మేనేజర్ గారికి కూడా అది ఇవ్వమని కూడా లెటర్ ఉంది. ఆ లెటర్ని అక్కడ కూడా ఈరోజు అందజేయడం జరుగుతుంది. బాన్సువాడ బోధన్ డిపోకు సంబంధించినటువంటి బస్సులు హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో నిలిపినట్టయితే అక్కడ ఉండే గ్రామ ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, అక్కడికి ఉద్యోగపరంగా వచ్చేటటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బోలో భారత్ మాతాకి.
మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ హవేలీఘన్పూర్ మండల శాఖ తరపున మెదక్ డిపో మేనేజర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. దాని కారణం ఏంటంటే హవేలీ ఘన్పూర్ అనే మండలం నూతనంగా ఏర్పడ్డటువంటి మండలం, ఇప్పుడిప్పుడే అభివృద్ధికి నోచుకుంటున్నటువంటి మండలం. ఈ మండల కేంద్ర పరిధిలోని ఒక డైట్ కాలేజు, అలాగే ఒక గురుకుల విద్యాలయం, అలాగే MRO office, MPDO office, agriculture office, ఇలాంటి ఎన్నో ఆఫీసులు ఉన్నాయి. దీని చుట్టుపక్కల 14 గ్రామాల సంబంధించినటువంటి గ్రామస్తులు ఇక్కడికి పలు ఆఫీసు పనుల నిమిత్తం రావాలన్నా, ఆగాలన్నా, అక్కడ స్థానికంగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్ వెళ్ళాలన్నా, నిజామాబాద్ బస్ డిపోకి సంబంధించినటువంటి నిజామాబాద్ జిల్లా సంబంధించినటువంటి బోధన్ కానీ బాన్సువాడ కానీ ఈ బస్సు డిపోకి సంబంధించినటువంటి ఏ ఒక్క బస్సు కూడా, ఎక్స్ప్రెస్ బస్సు కూడా హవేలీఘన్పూర్ మండల కేంద్రంలో ఆపడం లేదు. ఎందుకంటే అక్కడ స్టాప్ లేదని కారణం. మరి ఇట్టి ప్రజలందరూ, ఈ గ్రామస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హవేలీఘన్పూర్ మండల శాఖ తరపున మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారికి విన్నవించుకుంటే ఆ విన్నపాన్ని ఆలపించినటువంటి ఎంపీ గారు లెటర్ ద్వారా డిపో మేనేజర్ గారికి ఇవ్వండి, అలాగే నిజామాబాద్ రీజనల్ మేనేజర్ గారికి ఇవ్వండి, ఇస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పడంతో ఈరోజు హవేలీఘన్పూర్ మండల శాఖ తరపున డిపో మేనేజర్ గారిని కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇందుకు డిపో మేనేజర్ గారు కూడా సానుకూలంగా స్పందించి మా వంతు మేము సాయం చేస్తాం, అలాగే నిజామాబాద్ ఉన్నటువంటి రీజనల్ మేనేజర్ గారితో ఒకసారి మాట్లాడండి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇట్టి memorandum Nizamabad depot regional manager గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి మండలాలు ఉన్నాయో ప్రతి విషయంలో కూడా అభివృద్ధి చెందాలి. అక్కడ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసులు ఉండాలి. ప్రైవేటు బిల్డింగ్లో ఉన్నటువంటి ఆఫీసులన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్లోకి మార్చాలి. అక్కడ ముఖ్యంగా రవాణా సదుపాయాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎంతో డెవలప్మెంట్ అవుతున్నటువంటి హవేలీఘన్పూర్ మండల కేంద్రం పక్క మీద నుంచి వెళ్తున్నటువంటి హైవే, బోధన్ హైవే, మరి దాన్ని చూసన్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ బస్సుకు ఏదైతే స్టాప్ను ఏర్పాటు చేయాలి, అలాగే డిపో మేనేజర్ గారిని అదే కోరడం జరిగింది. ఇటు అభివృద్ధి కార్యక్రమానికి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నటువంటి మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.